కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామంలో కూటమి అభ్యర్థి పంతం నానాజీ సతీమణి పంతం అరుణ టీడీపీ జనసేన బీజేపీ నాయకులు వీర మహిళలతో కలిసి ఇంటింట ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి అభ్యర్థి పంతం నానాజీ ఎంపీ అభ్యర్థిగా తంగిల ఉదయ్ శ్రీనివాసులకు ఓటు వేసి గెలిపించాలని ఆమె కోరారు ప్రజల నుండి విశేష స్పందన వస్తుందని ఆమె తెలిపారు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వీర మహిళలు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ఇంద్రపాలెం గ్రామంలో అగ్రహారంలో ఇంటింటికి తిరుగుతున్నాము జనసేన తలుపుని పంత నానాజీ గారి తరపున తిరుగుతున్నాము అన్ని చోట్ల కూడా స్పందన అయితే చాలా బాగుంది అందరూ బాగా చెప్తున్నారు ఓటేసిన వాళ్ళు అందరూ ఓటేస్తున్నారు అని చెప్పి చూపిస్తున్నారు అందరికి ధన్యవాదం ఇంద్రపాలెం గ్రామంలో మరి పంతం నానాజీ గారు వైపు వచ్చారు వారు మేమందరం కూడా మహిళలందరం ప్రతి ఇంటికి తిరుగుతూ ఉన్నాం అందరూ కూడా మంచి స్పందన ఇస్తా ఉన్నారు మరి విజయాన్ని ముందు చూపిస్తాం నానాజీ గారు ఎమ్మెల్యే గారు చేస్తామని చెప్పేసి అందరూ మాకు మాటిస్తా ఉన్నారు నా పేరు జాన్సీ అండి నేను అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తాను నేను పవన్ కళ్యాణ్ పది సంవత్సరాలుగా తను రాజకీయంగా చూసిన జీవితాన్ని చూసి నా మనసు చలించి అంత దూరం నుంచి నేను చేయడానికి వచ్చాను దయచేసి పంత నానాజీ గారిని గెలిపించండి మీరు చూస్తున్న జనాలు అంతా ఉప్పునే బ్రహ్మ రథం పడుతున్నారు అందరినీ సో గాజు గ్లాస్కే మన గుర్తుని మీరు ఖచ్చితంగా ఆరో నంబర్ దాని మీద వేసి గెలిపించండి మేము చూస్తే నీ స్పందన చాలా అద్భుతంగా ఉంది నేను వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నానాజీ గారి వైఫ్ ఇంకా చాలా మంది పెద్దలు మీరు చూడండి గ్లాస్ గాజు గాజు గ్లాస్ కి ఖచ్చితంగా మీరు ఓటు నేయండి నేను అంత దూరం నుంచి వచ్చి ఓట వేస్తున్నానంటే మీరు కనీసం ఇక్కడ ఉండి మీ ఇంట్లో నుంచి బయలుదేరి మీ ఓటుని మీరు వేసి మీ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఈ విజయాన్ని మనం ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకుందాం తొందరలో